ఇక తిరుమల ప్రాశస్యం గురించి జగన్ మాట్లాడడం మన కర్మ అంటున్నారు మంత్రి పయ్యావుల కేశవులు. తిరుమలలో పటిష్టమైన విధానాన్ని వైసీపీ ఎక్కడ ఉంచిందని ప్రశ్నించారు. ఆ వ్యవస్థను చెడగొట్టారు కాబట్టే కల్తీ జరిగిందన్నారు. మీరు ఎంత చెప్పినా ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరని మంత్రి పయ్యావుల విమర్శించారు.
తిరుపతిలో జరుగుతున్నటువంటి కైంకర్యాల గురించి, పెరగాల్సినటువంటి పేరు ప్రతిష్టల గురించి ఆయన ఎంతో మదనపడి ఆవేదన చెందినట్టు మాట్లాడాడు. ఇంత మదనపడిన వ్యక్తి ఇంకో మాట కూడా చెప్పాడు, తిరుపతికి బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఉంది, రోబస్ట్ మెకానిజం ఉంది, దాన్ని మీరు ఉంచారా జగన్మోహన్ రెడ్డి గారు? పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని మీరు ఉంచారా? అది లేదు కదా. అది మీరు చెడగొట్టారనే కదా ఈరోజు వ్యవస్థలో ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం కళ్ళ ముందు కనపడతా ఉంది. లేకపోతే ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది పవిత్రమైనటువంటి తిరుపతి కొండ మార్గం ఎట్లా ఎక్కేది? అసలు మ్యానుఫ్యాక్చరర్ తప్ప ట్రేడర్ రాకూడదు అన్నటువంటి నిబంధనని మీరు వచ్చాక ఎత్తేశారు. 250 కోట్ల టర్నోవర్ నుంచి 150 కోట్ల టర్నోవర్కి తగ్గించారు. రివర్స్ టెండరింగ్ తెచ్చారు. ఇంకా ఎక్కడ ఉంచారు మీరు పటిష్టమైనటువంటి రోబస్ట్ మెకానిజం?